మామా.
ఏమ్మా?
ఇదో పట్టు నీ 5 రూపాయలు.
ఏంటికి?
నీ 5 రూపాయలు పట్టు.
కా, ఏంటికి ఇత్తన్నారు? కొనుక్కోమని కదా ఇచ్చిండేది.
మేము అడిగినామా నిన్ను ఇమ్మని?
ఏమైందమ్మా?
ఇచ్చేదాలా అందరికి చెప్పేదాలా?
ఎవరికి చెప్పినానబ్బా నేను స్వామి?
నువ్వే కొనుక్కోమని కదా ఇచ్చిండేది.
ఊను సరే, ఇప్పుడు నేనే కొనుక్కోమని ఇచ్చినాను. ఇప్పుడు ఏమైంది? ఎనికి ఏంటికి ఇత్తన్నారు?
నువ్వు ఇచ్చిండే 5 రూపాయలు, నువ్వు ఎంత మందికి చెప్పినావు?
నేను ఎవరికి చెప్పినా?
50 మందికి చెప్పింటావు నువ్వు. అందుకే నీ లెక్క వద్దు, నీ కథ వద్దు.
అవి ఉన్నీలేమ్మా, కొనుక్కోపోనమ్మా.
నీకు నమస్కారము.
నీ సొమ్ము తిన్నా మాకు కరగదు.
అరిగించుకోలేం గాని.
నీ సొమ్ము తిన్నా మాకు కరగదు.
అరిగించుకోలేం గాని.
బా, ఇట్లా తయారైనారు స్వామి. ఇప్పుడు నేను ఎవరికి చెప్పిన 50 మందికి? నాకు అర్థమే కాలే. నేను ఎవరికే కానీ చెప్పిండ్లే.
నీకు అదంతా తెలుసు. ఎవరెవరికి చెప్పినావో చెప్పాలా?
నేను ఎవరికి చెప్పినానమ్మా?
నీ కథ అంతా మాకు తెలుసు. నువ్వు ఊర్లోకి పోయి అడుగుపోయి ఎవరెవరికి చెప్పినావు.
అవన్నీ ఉన్ని కానీ ఈరోజు ఏం తిన్నావు?
సద్ద రొట్టి, బెల్లం పప్పు.
అబ్బా, ఏం ఫుడ్ తిన్నావు అబ్బా! సద్ద రొట్టి, బెల్లం పప్పు. నువ్వేం తిన్నావు?
జొన్న రొట్టి, నూనెంకాయ చారు.
అబ్బా, సద్ద రొట్టి, జొన్న రొట్టి, నూనెంకాయ చారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నోరు ఊరుతాను చెప్తా అంటే ఊరికే చెప్పేదే గాని ఒక రోజు కూడా మా మామ ఉన్నాడే, పాపం ఉంటాడు, కాసుకొని ఉంటాడు, తిందాం తెద్దాము, పాపం ఇద్దాం అనేది ఉందా మీకు?
ఒకటి రెండు తినే వాళ్ళకైతే తేవచ్చు. మేము చేసుకుంటే అన్ని నీకే సరిపోతాయి.
మేమే ఆడ తెత్తుము. ఉన్ని గాని ప్రసాదం పెట్టించుకునే తావ నిన్ను తిట్టినారంట.
ఊను మామ, నేను గాని విన్నాను. ఏంటికి తిట్టినారు?
ప్రసాదం అడిగితే తిట్టినారు వాళ్ళు.
ప్రసాదం అనేది అందరికీ పెడతారు, యాళ్ళు తిడతారు మామ?
ఏమో బా వాళ్ళకి.
నిజం చెప్పు మామ, నువ్వు ఐదారు సార్లు పోయింటావు, దానికే తిట్టింటారు నిన్ని.
ఏంటికి పోతారు ఐదు ఆరు సార్లు?
నీ కథ అంతా తెలుసులే, పోయింటావు గాని.
ఏంటికి పోతారో ప్రసాదం.
ప్రసాదం అనేది ప్రసాదమా కట్ట తినాల మామ, భోజనమా కట్ట కాదు. ప్రసాదం అనేది ప్రసాదమా కట్ట తినాల మామ, భోజనమా కట్ట కాదు. నిజం చెప్పు మామ, ఐదారు సార్లు పోయింటావు కదా పెట్టించుకుండేకి.
ప్రసాదం బాగుండే అందుకు పోతే.
బాగుందని నువ్వు ఒకనివే తినేది కాదు, 10 మంది తినేది అది. అట్లా
చేస్తే తిట్టకుండా ఉంటారా? ఈ ఊర్లో యా గుళ్ళో ఏం ప్రసాదం పెడుతున్నారో నిన్ను అడిగితే చాలు తెలుస్తుంది.
ఈ ఊర్లో ఎవరు పెళ్ళిళ్ళలో ఏం భోజనాలు చేస్తున్నారో నిన్ను అడిగితే తెలుస్తాది.
ఇవన్నీ మీకెట్ట తెలుసు? ఇట్లా తయారైనారు మీరిద్దరు. పాపం మీరు ఉరివే తినరు కదా.
మేము తింటాము, కానీ లిమిట్ గా తింటాము.
నువ్వు అన్లిమిటెడ్ గా తింటావు, అందుకే ఇట్లయినావు. నువ్వు అన్లిమిటెడ్ గా తింటావు, అందుకే ఇట్లయినావు.
ఓ, నేను లావు ఉన్నాననే కదా మీరు ఇట్లా మాట్లాడుతాండేది. నేను కూడా బాగా తినేది తగ్గించి సన్నగా చూపిస్తా మీకు.
గుండె దడేయమనే మాటలు మాట్లాడొద్దు మామ. గుండె దడేయమనే మాటలు మాట్లాడొద్దు మామ.
ఊను మామ, షాకింగ్ ఉండే మాటలు మాట్లాడొద్దు.
మీకు షాకింగ్ గాను దడేలుగానే ఉంటుందిలే, తగ్గి చూపిస్తా.
ఇది తగ్గిల నువ్వు ఫస్ట్, ఇది తగ్గిల నువ్వు ఫస్ట్.
భోజనాలకి ప్రసాదాలకి పోకపోతే తగ్గుతావు చూడు.
ఓ, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, ఒకటి అడుగుతాను చెప్పు. అందం అనే పదానికి వ్యతిరేక పదం చెప్పు.
ఇంత సింపుల్ దానికి ఒకటి అడిగితే చెప్పంట. అందం అనే దానికి వ్యతిరేక పదం అందుతాం.
ఇదేందబ్బా, నాకు అర్థం కాలే.
నిజమే కదా, అందం అనే పదానికి వ్యతిరేక పదం అందుతామనే కదా.
ఓయమ్మ తల్లి, ఈ కథ అన్నారు. నమస్కారం తల్లి మీ ఇద్దరికీను. అమ్మయ్యా అమ్మయ్యా, అందం అంటే అందుతాం కాదు, ఆ అందం కాదు, ఆ అందుతాం కాదు. ఏమి తెలివి ఉందో. అందం అంటే ఏందనుకుంటున్నారు? ఇది ఫేస్ అందము. నా ఎంత నేను అందంగా ఉండా కదా, అట్లా అది అందం అంటే ఇట్లా అందం, గ్లామర్, గ్లామర్.
నువ్వా?
అమ్మయ్యా, నువ్వా?
అందంగానా? అమ్మయ్యా.
అంటే ఏమనుకుంటున్నారు మీరు?
నువ్వా? అందమా? ఎలుగుబంటి ఉన్నట్టున్నావు, ఎలుగుబంటి ఉన్నట్టున్నావు.
ఏంది బా, ఏంది మాట్లాడేది?
ఆ పాప చెప్పింది నిజమే కదా.
నేను ఎలుగుబంటి మాదిరి ఉన్నానా?
లేకపోతే క్వశ్చన్ అడిగేటప్పుడు క్లారిటీగా అడగల్లా.
ఓయమ్మయ్య, ఇట్లా రివర్స్ అర్థం చేసుకుంటే నేనేం చేసేదిరా స్వామి. సరే, ఇంకొక విషయం అడుగుతాను, అదన్నా కరెక్ట్ చెప్పండి. కొండ ముచ్చుకి ఇంకో పేరుంది, ఏందది?
ఏమిటబ్బా? ఏంది బా?
అదే నాకు అర్థం కాలేదు బా.
ఆ, గుర్తుకొచ్చింది. కొండముచ్చుకి ఇంకో పేరు మాసెత్తు మామ, మాసెత్తు మామ.
Correct, correct.
అబ్బా స్వామి. దా, ఈ క్వశ్చన్లు అడిగేది వద్దు, ఇంతటితో స్టాప్ చేద్దాము. పండగ వస్తుంది కదా, 6వ తేదీ ఏకాదశి పండుగ. ఈ ఏకాదశి పండగకి మన ఊర్లో అందరూ కజ్జికాయలు చేస్తారు. మీ ఇంట్లో చేసినారా?
మా ఇంట్లో రేపు చేస్తారు.
మీ ఇంట్లోను?
మా ఇంట్లో మన్నాడు చేస్తారు. మీ ఇంట్లో చేసినారా?
మా ఇంట్లో లేదు, చెయ్యమేడ.
ఏంటికి చేయరు?
అవును, అందరూ చేస్తారు, మీరెందుకు చేయరు?
ఎందుకు చేయమో చెప్తా వినండి. ఇప్పుడు కజ్జికాయలు అన్నాక పండగలో ఒకరే చేసుకోలేరు ఇంట్లో. ఓ 2-3 కేజీలు తడుపుతారా? గోధుమ పిండి, పప్పుల పిండి కజ్జికాయలకి. ఒకరే చేయాలంటే చేయాల. ఆ కజ్జికాయలు చేసేకి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తారు కదా ఆడోళ్ళని, ఆ ఇంటోళ్ళని ఈ ఇంటోళ్ళని అందరినీ చేసే పోతారు. చేసిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక ఐదు ఐదు కజ్జికాయలు అట్లా ఇస్తారు తినేకని వాళ్ళు. అట్లా మీ అత్తని కూడా పంపిస్తా నేను. అట్లా ఓ 10 ఇండ్లు పోతుంది. ఒక్కొక్కరు ఐదు ఇచ్చినా 50 కజ్జికాయలు అవుతాయి. ఇంకేంటికి మేము చేసేది?
అమ్మయ్య,
ఇట్లా తయారైనావు స్వామి.
నువ్వు ఉండేది అంతే కదా, ఇంకా చేసుకోవాల్సిన పనిలే కదా, ఎట్లా చేసే పోతుంది కదా.
అంటే వాళ్ళు ఇస్తారని నువ్వు కాసుకొని ఉంటావా?
ఏం బుద్ధి మామ నీది?
యాభై అయితే కజ్జికాయలే కదా.
ఇట్లా ఆలోచనలు మానుకో, నీకన్నా కోట శ్రీనివాసరావే మేలే.
ఇంత అధ్వానంగా తయారు కాదు మామ, తెప్పించి చేయి, చేసి మమ్మల్ని పిలిచి మేము తింటాము.
ఏంటికి తినరు? తింటారు. ఓ తట్టి పొట్ట చేస్తే కజ్జికాయలు తింటారు ఇద్దరు. ఆ మీ ఇళ్ళలో చేసిండేటివి తేపోండి, నేను తింటా.
ఈ పండగకైతే కజ్జికాయలు, వేరే పండగలకి ఎట్లా చేస్తావు?
అన్నిటికీ అట్లే ఏంటికి చేస్తారమ్మా?
నాకు డౌట్ వస్తాంది, మిగతా పండగలప్పుడు గుళ్ళు చూసుకుంటావా నువ్వు?
ఏంటికి చూసుకుంటారపా?
నీ కథ అంతా మాకు తెలుసులే.
నీ కథ అంతా మాకు తెలుసులే.
నువ్వెంతవరకు చదువుకున్నావు?
5వ తరగతి.
అంతేనా?
అంతే, మా ఇంట్లో పంపిలే ఇంక మళ్ళా.
ఏంటికి పంపిస్తారు? బుక్కులన్నీ పసులు కొట్టాల్లో వేసి చెర్లేకి ఎండ్రకాయలు పట్టేకి పోతాంటి వెంటనే.
ఎవరు చెప్పిరమ్మా నీకు?
మడికట్లంతా తిరుగుతాంటివంట, నేను ఈ కథ అంతా మాకు తెలుసులే.
కాదు మామ, ఇంట్లో శనక్కాయలు అమ్మి సినిమాకి పోతాంటి వెంటనే.
ఈ కథ కూడా చెప్పినారా స్వామి మాయప్ప? ఓ ఫస్ట్ మీరిద్దరు లేచి ఇంటికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దండి.
నీ జాతకం అంతా మాకు తెలుసు.
ఎవరికి చెప్పాను నువ్వు కథలు?
మా తల్లి, మీ ఇద్దరికి నమస్కారం అమ్మయ్య. మా పాండి.